నమస్తే, నేను మీ ప్రవీణ్ సుంకరి. తమ్ముడు తనవాడైన ధర్మం సరిగ్గా చెప్పాలి, ధర్మం తప్పొద్దు అన్నారు పెద్దలు. పెద్ద మనిషి అయ్యుండి, రాజకీయంలో ఎంతో అనుభవం అయ్యుండి, ఎంతో అనుభవజ్ఞులు అయ్యుండి, అసెంబ్లీని తన వేలు కొసవేలితోటి కన్ను చూపుతో నడిపించే స్పీకర్ సార్ గడ్డం ప్రసాద్ సార్ చేసిన పనికి ఈ మాట మాట్లాడాల్సి వస్తుంది. అంత పెద్ద మనిషి అయ్యండి మొత్తం తొండి తొండి ఆట ఆడుతుంటే ఎవరికైనా ఇదే మాట అంటారు. అసలు ఏం జరిగింది అంటే మీకు తెలియని ముచ్చట ఏం కాదు. 2023 అసెంబ్లీ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది, అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ గెలిచినాక మరి ఓడిపోయిన పార్టీలో ఉంటే ఎట్లా అనుకున్నారో ఏమనుకున్నారో తెలియదు కానీ ఒక 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గోడ దుంకిరు. గోడ దుంకి కాంగ్రెస్ పార్టీలో చేరిరు. దాదాపు ఒక 18 నెలలు కావస్తుంది, 18-20 నెలలు కావస్తుంది వాళ్ళు పార్టీ మారి పార్టీ దుంకి కూడా, గోడ దుంకి కూడా. అయితే ఈ పార్టీ ఎట్లా దుంకుతారు, వీళ్ళ మీద పార్టీ ఫిరాయింపుల చట్టం వేయాలి, పార్టీ ఫిరాయింపుల చట్టం ప్రకారం వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, అనర్హులుగా ప్రకటించాలని చెప్పేసి ఈ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పల్లా రాజేశ్వర రెడ్డి, పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద, కల్వకుంట్ల సంజయ్ వీళ్ళందరూ కూడా ఏం చేసిరు, స్పీకర్ కు కంప్లైంట్ చేసిరు. అయితే స్పీకర్ కు కంప్లైంట్ చేస్తూ పాటు కోర్టు మెట్లు కూడా ఎక్కిరు. దీని పట్ల ఏమైంది, మరి స్పీకర్ స్పందిస్తున్నాడని చెప్పేసి కోర్టు మెట్లు ఎక్కితే కోర్టు జోక్యం చేసుకుని మీరు విచారణ జరపండి, అది ఏందో ఒకటి తేల్చండి, అట్లెట్లా సైలెంట్గా ఉంటారు అని చెప్పేసి కోర్టు ప్రభుత్వానికి కొంత హెచ్చరిక చేసింది. స్పీకర్ కు కూడా కొంత మొట్టికాయలు వేసినంత పని చేసింది. వెంటనే ఇక స్పీకర్ గారు రంగంలో దిగి గడ్డం ప్రసాద్ సారు ఇక విచారణ లేండి, ఆధారాలు లేండి అయ్యా అని చెప్తే ఒక్కొక్కరుగా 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 ఎమ్మెల్యేలకు సంబంధించినది 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో పార్టీ మారిన ఎవరు, Danam Nagendar కావచ్చు, kadiyam Srihari కావచ్చు, tellam venkat Rao కావచ్చు, gudem mahipal Reddy కావచ్చు, bandla krishna manohar Reddy కావచ్చు, గౌరవ్ టి prakash goud కావచ్చు, కాళీ యాదయ్య కావచ్చు, pocharam Srinivas Reddy కావచ్చు, అరికపూడి గాంధీ కావచ్చు, Jagitial mla sanjay కావచ్చు. వీళ్ళందరికి సంబంధించి ఒక్కొక్కరిది ఒక్కొక్కరిది ఒక్కొక్కరి ఇద్దరిది ఒకసారి ముగ్గురిది ఒకసారి కేసు విచారణ పిటిషన్ బీఆర్ఎస్ చేసిన పిటిషన్ల మీద విచారణ చేసిండు. మరి ఆ విచారణలో వేసి ఆ విచారణలో ఏం తెలిసిందా అంటే ఏం లేదు లేదు ఇదంతా ఉత్తదే ఉంది, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్పింది అంత అబద్ధం, వీళ్ళు అసలు కాంగ్రెస్ పార్టీలో చేరనే చేరలేదు, వీళ్ళు కాంగ్రెస్ పార్టీలకు రానే రాలేదు, వాళ్ళు బీఆర్ఎస్లోనే ఉన్నారు అని చెప్పేసి ఒక తీర్పు. అంటే ఎట్లా అంటే ఇక మన ఏదో అంటారు కదా, తూతూ మంత్రం తుమ్మకాయ మంత్రం అన్నట్టుగా ఉత్తుత్త విచారణ చేసి దాన్ని ఆ పార్టీ మారిన ఎమ్మెల్యే అందరూ లేదా వాళ్ళ పార్టీలో ఉన్నారు, ఏ పార్టీలో గెలిచారు ఆ పార్టీలో ఉన్నారు అని చెప్పేసి తీర్పిచ్చిండు. ఇప్పుడు డిసెంబర్ 18 తారీఖు నాడు పోయిన సంవత్సరం 2025 డిసెంబర్ 18 నాడు tellam venkat Rao, gudem mahipal Reddy, bandla krishna manohar Reddy, గాంధీ, prakash goud ఇలా పిటిషన్లు వీళ్ళ మీద వేసిన పిటిషన్లను విచారణ చేసిండు. లేదు వీళ్ళు టెక్నికల్ గా అసలు కాంగ్రెస్ పార్టీలో చేరినట్టు ఎక్కడగా లేదు అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. మరి ఈ ఎమ్మెల్యేలు పార్టీ మారిన ఎమ్మెల్యేలు మరి బీఆర్ఎస్ లో ఉన్నామని చెప్పుకుంటారు, బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కి పోతారు ఆ రోజు పోరు, కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి పోతారు, కాంగ్రెస్ కండువాలు కప్పుకుంటారు. అట్టెట్ల కాంగ్రెస్ కండువాలు కప్పుకుంటారు అంటే అవి కాంగ్రెస్ కండువాలు కాదు, గుడికి పోయినా మా గుళ్ళ కప్పిరే దేవుని కండువాలు అని చెప్పేసి మాట్లాడతారు.
2026లో జనవరి 15 తారీఖు నాడు కాలయాదయ్య, పోచారం శ్రీనివాసరెడ్డిల పిటిషన్లు కూడా స్పీకరు డిస్మిస్ చేసిండు. మొన్న ఫిబ్రవరి 4 తారీఖు నాడు Jagitial mla sanjay పిటిషన్ కూడా డిస్మిస్ చేసిండు. ఆ సంజయ్ కూడా మాట్లాడుతూ ఏమన్నాడు, ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీకి సభ్యత్వం కడుతున్నా, నెల నెలల కింద నా డబ్బులు కట్ అవుతున్నాయి అని చెప్పేసి అన్నాడు కదా. మరి పార్టీ మారిన వాళ్ళందరూ పొద్దుగాలు లేసి ఏడుంటారు అంటే చుట్టూ మూడు రంగుల కండువాలు వేసుకున్న కాంగ్రెస్ కార్యకర్తల నడుమ కాంగ్రెస్ కార్యాలయాలలో కూర్చొని కాంగ్రెస్ పార్టీ అధికారిక మీటింగ్లకు హాజరవుతున్నారు. మళ్ళీ మేమేమంటారు, పొద్దుగాలేసి మేము పార్టీ మారలేదు, మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాం, టెక్నికల్ గా కానీ నాన్ టెక్నికల్ గా కానీ మేము భౌతికంగా కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నామని చెప్పేసి అంటారు. మరి పొద్దుగా మరి మొన్న kcr నోటీసులు ఇస్తే బీఆర్ఎస్ పార్టీ అంత పెద్ద ఎత్తున నిరసనలు దిగింది. మరి మేము పొద్దుగాలేసి మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం అని చెప్పి 10 మంది ఎమ్మెల్యేలు ఒక్కరు కూడా అందులో పాల్గొనలేదు. మరి అసెంబ్లీ సమావేశాలు కూడా బీఆర్ఎస్ పార్టీ వైపు కూర్చోలేదు. సో మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నామని చెప్పిన వాళ్ళందరూ కూడా ఏ పరిస్థితుల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ తీసుకున్న స్టాండ్ కానీ ఆ కార్యక్రమాలు కానీ హాజరు కాలేదు. పైగా కాంగ్రెస్ పార్టీ అధికారిక కార్యక్రమాలు, పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఏ హోదాలో పాల్గొన్నావా అంటే ఎమ్మెల్యే హోదాలో పాల్గొన్నామంటారు. పార్టీ కార్యక్రమాల్లో ఎమ్మెల్యే హోదాలో ఎట్లా పాల్గొంటారో వాళ్ళ ఇంగిత జ్ఞానానికి తెలవాలి. ఇది ఇట్లా ఉంటే ఆధారాలు లేవని చెప్పేసి ఆ పిటిషన్లు కొట్టేసిన అని చెప్పేసి స్పీకర్ గడ్డం ప్రసాద్ గారు మాట్లాడుతారు. వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కండువాలు వేసుకొని దిగిన ఫోటోలు, కాంగ్రెస్ పార్టీ రకరకాల కార్యక్రమాలు, పండుగల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ కొట్టించినటువంటి ఆ ఫ్లెక్సీలు, ఆ బ్యానర్లల్లా ఇలా ఫోటోలు బహిరంగంగా ఉంటాయి. పార్టీ అధికారిక కార్యక్రమాల్లో బహిరంగంగా పాల్గొంటారు. కానీ స్పీకర్ గారు మాత్రం మీడియా ముందు సత్యపూసల మాటలు మాట్లాడుకుంటా, ఎమ్మెల్యేలు కానీ స్పీకర్ గారు సత్యపూసల మాటలు మాట్లాడుకుంటా వీళ్ళు ఇట్లనే ఎవరు అని చెప్తారు. సో ఇదంతా గమనించిన కోర్టు ఊరుకుంటుందా? ఇప్పటికే 2 సార్లు ఏమాయ ఏమాయ అని ప్రశ్నించింది. తాజాగా అయ్యేలా స్పీకర్ని పిలిచి మీరు 3 వారాల్లోగా ఏదో ఒకటి తేల్చకపోతే పాజిటివ్గా ఉండండి, మీరు పెద్ద మనిషి కుర్చీలో కూర్చున్నారు, స్పీకర్ అంటే రాజ్యాంగబద్ధమైన పదవి, అది ఒక పార్టీ పదవి కాదు. మీరు కాంగ్రెస్ పార్టీ అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా స్పీకర్ చైర్లో కూర్చుంటే రాజకీయం అంతా మర్చిపోవాలి, రాజ్యాంగం ప్రకారం చేయాలి. పార్టీ ఫిరాయింపుల చట్టం ఏదైతే ఉందో అది వర్తించే అవకాశం ఉంటే, చట్టం ప్రకారం వర్తించే అవకాశం ఉంటే మీరు ఆ చట్టాన్ని వర్తింపజేసి వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకుంటారో తీసుకోరు అని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా గట్టిగా మాట్లాడిందంటే మళ్ళీ స్పీకర్ గడ్డం ప్రసాద్ గారు చేసిన అదేదైతే ఉందో అదంతా కూడా అబద్ధం అని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుంది. ఆయన ఒక దిక్కే వీళ్ళు పార్టీలో లేరు, కాంగ్రెస్ పార్టీలో లేరు, కాంగ్రెస్ పార్టీలో చేరలేదు, టెక్నికల్గా ఎలాంటి ఆధారాలు లేవని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉంటే, ఇప్పుడు జరుగుతున్న మున్సిపల్ ఎన్నికల్లో ముగ్గురు ఈ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలోకి చేరిన ముగ్గురు ఎమ్మెల్యేలకు కాంగ్రెస్ పార్టీ ఆ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించి బాధ్యులుగా బాధ్యతలు అప్పచెప్తుంది. ఎవరెవరికి?
గాంధీ, అరకపూడి గాంధీకి శేర్లింగంపల్లి మున్సిపల్ సంబంధించినటువంటి బాధ్యతలు అప్పచెప్తుంది. Tellam Venkatrao Bhadrachalam MLA, BRS party గెలిచి ఆయన కాంగ్రెస్ కండువా కప్పుకున్నాడు, ఆయనకు ఇల్లందు మున్సిపల్ సంబంధించినటువంటి కార్పొరేషన్ బాధ్యతలు అప్పచెప్తుంది. ఇక రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే prakash goud కి షాద్ నగర్ సంబంధించిన మున్సిపల్ కార్పొరేషన్ బాధ్యతలు అప్పచెప్తుంది. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కాంగ్రెస్ పార్టీ బాధ్యులుగా, నియోజకవర్గ బాధ్యులుగా ఎట్లా పనిచేస్తారనే ఇంగిత జ్ఞానం, అంత కొంచెం తెలివి, రాజకీయ పరిజ్ఞానం కూడా స్పీకర్ కు లేదని అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే ఆయన రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చి కూర్చోబెడితే ఆ స్పీకర్ కుర్చీలో కూర్చున్నాడు. ఆ స్పీకర్ కుర్చీలో కూర్చున్నందుకు ఇప్పుడు ఏంటంటే సుప్రీంకోర్టు తీసుకున్న చర్యలకు మరి స్పీకర్ బలవుతాడా, లేక అరే స్పీకర్ కూర్చున్న రోజులు ఆయన కరెక్ట్ గా నియతగా చేసిన, నిక్కచ్చిగా పనిచేసిన అని చెప్పేసి తన పదవి అయినా సరే, పార్టీ నుంచి తన కంటైనా సరే రాజ్యాంగబద్ధంగా ఉంటా అని చెప్పేసి ఎమ్మెల్యేల మీద చర్యలు తీసుకుంటారా? దీన్ని కూడా రేపు సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని 3 వారాల్లోగా మీరు తేల్చకపోతే మేమే దీన్ని తేలుస్తామని చెప్పేసి తేల్చి చెప్పింది బహిరంగంగా. ఇలా సుప్రీంకోర్టు నెత్తి మీద అక్షింతలేసి చెప్పింది. మరి సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంటే ఏమవుతుంది అంటే ఈ 10 మందితో పాటు 11 మంది, 11 మనిషి, ఆ 11 మనిషి ఎవరో కాదు, స్పీకర్ గడ్డం ప్రసాద్ సారే, ఆయన మీద కూడా చర్యలు తీసుకోవాల్సి వస్తే ఆయన మీద కూడా స్పీకర్ పదవి నుంచి తప్పించడమా, ఇంకెప్పుడు రాజ్యాంగబద్ధ పదవుల్లో కూర్చోకుండా, రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్న కుర్చీలో కూర్చోకుండా ఆ ఉత్తర్వులు జారీ చేయడమా జరుగుతుంది. మరి తన కుర్చీ ఇజ్జత్ కాపాడతాడా, తన ఇజ్జత్ కాపాడుకుంటాడా, లేకపోతే రేవంత్ రెడ్డి సార్కి ఇచ్చిన మాట కోసము అటు కుర్చీ ఇజ్జతు ఇటు ఆయన ఇజ్జత్ పోయి సుప్రీంకోర్టు చర్యలకు బలైతాడా స్పీకర్ అనేది రేపు రేపు తేలబోతుంది. చివరిగా సుప్రీంకోర్టు చర్యలకు బలవడానికి సిద్ధపడే కామ్గా, ఏమంటారు, కామ్గా అనేది కలకత్తా పని నోట్లు వేసుకొని సైలెంట్ ఉంటారు కదా, అట్లాంటి సిచ్యువేషన్ లో స్పీకర్ ఉన్నాడని చెప్పొచ్చు. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయం ఏందో కామెంట్ చేయడం మర్చిపోకండి. నేను మీ Praveen Sunkari. Thank you.